పహల్గామ్లో ఉగ్రదాడి జరిగిన తర్వాత కొన్ని మెయిన్ స్ట్రీమ్ మీడియా ఛానల్స్, అదేవిధంగా కొన్ని యూట్యూబ్ ఛానల్స్ ఇంక ఇదే పనిగా ఇది ఒక కంటెంట్ దొరికింది, ఓ వారం పది రోజులు దీన్ని గట్టిగా వాయించేద్దాం. ఇంకేం చెప్తున్నారంటే పాకిస్తాన్తో భారత్ యుద్ధానికి సిద్ధమైపోయింది, ఇంకా లాంచ్ ప్యాడ్లన్నీ సిద్ధం చేసేశారు, modi పాకిస్తాన్ మీద ఉక్కుపాదం మోపాడు, ఈ విధంగా యుద్ధ నౌకలు యుద్ధ బలగాలు అన్నీ సిద్ధమైపోయినాయి, ఇంకా బార్డర్ దగ్గరికి వెళ్ళిపోతున్నాయి, ఇంకేమీ లేదు, ఇంకా పాకిస్తాన్ పని అయిపోయింది అన్నట్టు మెయిన్ స్ట్రీమ్ మీడియాలోని యూట్యూబ్ ఛానల్స్లోని తెగ హడావిడి చేస్తున్నారు. యాక్చువల్గా చూసే పబ్లిక్ ఏమనుకుంటారంటే ఇంకా modi డిసైడ్ అయిపోయాడు, పాకిస్తాన్తో యుద్ధం చేసేస్తాడు, పాకిస్తాన్ని మనలో కలిపేసుకుంటాడు అని అనుకుంటున్నారు ఎప్పుడు ఏ ఇన్సిడెంట్ జరిగినా. ఎందుకంటే పదే పదే వీళ్ళు అదే ఇంజెక్ట్ చేస్తున్నారు కదా జనంలోకి. యాక్చువల్గా యుద్ధం అంటే చిన్న విషయం ఏం కాదు అది. అవును, పాకిస్తాన్కి మనకంటే చాలా బలం తక్కువ ఉంది. యుద్ధం చేస్తే వాళ్ళు నష్టపోతారో వాళ్ళు ఓడిపోతారో అన్న విషయం వాళ్ళకి తెలుసు, మనకి తెలుసు. కానీ ఎందుకు భారత్ యుద్ధానికి వెళ్తలేదు ప్రతిపట్టు? యుద్ధం చేస్తే కనుక చాలా ఇబ్బందికర పరిస్థితులు మన ఇండియాలో ఎదుర్కోవాల్సి వస్తుంది. ఆర్థికంగా ఎదుగుతున్న దేశం మన. యుద్ధం జరిగితే పాకిస్తాన్కి పోయేదేమీ లేదు, ఆల్రెడీ వాళ్ళు అడుక్కు తినే స్టేజ్లోనే ఉన్నారు. మనకేమవుతుందంటే ఇంటర్నల్గా చాలా వాటి మీద ప్రభావితం చూపిస్తుంది. యుద్ధం జరుగుతున్న దేశాల మీద చాలా ప్రభావితం జరుగుతుంది, ఇంటర్నల్గా చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి, అవన్నీ మనకు కనిపించవు. బట్ యుద్ధం జరుగుతుంది, మనం వెళ్ళి వాళ్ళని కొట్టేస్తున్నాం, మనకేమీ నష్టం ఉండట్లేదు కదా అనుకుంటారు. మనకు జరిగే నష్టాలు కూడా ఉంటాయి. ఎప్పుడు మనం బలాన్ని ఉపయోగించుకుంటే యుద్ధం చేయాలి అని చెప్పి ఫస్ట్ మెయిన్ ఫ్రేమ్లో అది పెట్టుకుని ముందుకెళ్ళిపోకూడదు. ఖచ్చితంగా బుద్ధి బలాన్ని ఉపయోగించి ఆ తర్వాత బలాన్ని ఉపయోగించాలి. ఇప్పుడు భారతదేశ ప్రభుత్వం modi చేసిన పని అదే. ఈ సింధు నదికి సంబంధించిన ఒప్పందం ఏదైతే ఉందో దాన్ని క్యాన్సిల్ చేసేసారు. ఆల్రెడీ పాకిస్తాన్లో చాలా ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటుంది. ఈ వాటర్ కనుక పాకిస్తాన్కి వెళ్ళకపోతే వాళ్ళకి పంటలు పండవు, వాటర్ కొరత ఉంటుంది. ఆల్రెడీ పాకిస్తాన్లో భూగర్భ జలాలు అనేవి తగ్గిపోయినాయి. ఇంక ఈ నది వాటర్ మీదే వాళ్ళు చాలా బేస్ అయ్యి ఉన్నారు. ఒక thirty five to forty percent ఈ నది వాటర్ మీదే ఆ దేశం ఆధారపడి ఉంది. సో దీన్ని మనం ఆపేసాం. దీనివల్ల ఆ దేశానికి చాలా తీవ్రమైన నష్టం జరుగుతుంది. వాళ్ళే మన దగ్గరికి కాలు బేరానికి వస్తారు. ఇది బుద్ధి బలంతో కొట్టడం అంటే. బలంతో కొట్టాలి, సరైన సమయం చూసుకుని అదును చూసుకుని కొట్టాలి. మనకు కావాల్సింది ఏంటి? ఎవరైతే ఉగ్రవాదులు ఏడుగురు ఉన్నారో వాళ్ళని ఖచ్చితంగా మట్టు పెట్టాలి. ఖచ్చితంగా భారతదేశ ప్రభుత్వం ఆ పని చేస్తుంది. ఆ ఏడుగురు ఉగ్రవాదులు ఎలా అయితే వచ్చారో వాళ్ళని మట్టు పెట్టే ప్రయత్నం చేస్తుంది. అదేవిధంగా ఈ సర్జికల్ స్ట్రైక్లు మనం గతంలో విన్నాం, ఈ తీవ్రవాద సంస్థలు ఎక్కడైతే ఉన్నాయో పాకిస్తాన్లో వాటిని టార్గెట్ చేసి ఫ్రేమ్ చేసి మొత్తం ఏరి పారేయాలని చెప్పి ఇండియా ప్రణాళిక రచించుకుంటుంది.
ఇంకా ఇంతకన్నా ముందుకు వెళ్ళాలంటే కనుక పాకిస్తాన్ పిఓకే ఏదైతే ఉందో దాన్ని స్వాధీనం చేసుకోవాలని చెప్పి ఇండియా ప్రభుత్వం నెక్స్ట్ స్టెప్ వీటి మీదే కాన్సన్ట్రేషన్ చేస్తుంది. అంటే ఫస్ట్ ఆ ఏడుగురు తీవ్రవాదుల్ని మట్టు పెట్టాలి, ఆ తర్వాత సర్జికల్ స్ట్రైక్ చేసి ఈ తీవ్రవాద సంస్థలు ఎక్కడైతే ఉన్నాయో వాటిని ధ్వంసం చేయాలి, ఆ తర్వాత పిఓకేని అటాక్ చేయాలి. ఇంకా అక్కడ కూడా తగ్గకోకుండా పాకిస్తాన్ విచ్చలవిడిగా రెచ్చిపోతూ ఉంటే గనక అప్పుడు తీవ్రమైన స్థాయిలో యుద్ధం జరిగే స్థాయిలో భారతదేశం సిద్ధమవుతుంది. అప్పుడు దాకా యుద్ధం జరిగే స్థితిలో అయితే ఏమీ లేవు, ఎక్కడా కనిపించట్లేదు, అటువంటి వాతావరణం కూడా లేదు. ఎప్పుడన్నా ఏ టెర్రరిస్ట్ అటాక్ జరిగినా, దేశంలో ఏ విపత్కర పరిస్థితులు ఏర్పడినా ఖచ్చితంగా ఆర్మీని అలర్ట్ చేస్తారు. ఆ టెర్రరిస్ట్ అటాక్లు జరిగిన ప్రాంతాలకి కొంచెం భద్రత ఎక్కువ పెంచుతారు, ఆ ఏరియాలన్నిటిని తనిఖీ చేస్తారు. ఇది ఎక్కడైనా ఏదన్నా అటాక్ జరిగితే ఏ దేశంలో అయినా జరిగేది ఇదే. సో ఆర్మీని అలర్ట్ చేశారు, యుద్ధ నౌకలు అలర్ట్ చేశారు అంటే కనుక డైరెక్ట్గా వెళ్ళి పాకిస్తాన్ కొట్టేస్తారు అని అనుకోవడం పొరపాటు. యాక్చువల్గా ఏ యుద్ధానికైనా ఒక ప్రణాళిక ఉంటుంది, ఆ ప్రణాళికాబద్ధంగానే ఇండియన్ గవర్నమెంట్ వ్యవహరిస్తుంది. కానీ మెయిన్ స్ట్రీమ్ మీడియాలోని చాలా చిన్న చిన్న యూట్యూబ్ ఛానల్స్లోని పెద్ద పెద్ద తమ్నేలు పెట్టి ఇంకా పాకిస్తాను మన దేశం యుద్ధానికి రెడీ అయిపోయింది, ఇంకా సర్వం సిద్ధం, గగనతలంలోకి యుద్ధ విమానాలు పైకి లేసిపోయి కింద నుంచి మన ఆర్మీ అంతా ఫోర్స్ అంతా గన్లు పట్టుకుని సిద్ధంగా ఉన్నారు, modi ఒక్క ఆదేశం ఇవ్వటమే ఆలస్యం అన్నట్టు మాట్లాడడం జరుగుతుంది. అదంతా కరెక్ట్ కాదండి. యాక్చువల్గా మన ఇండియన్ గవర్నమెంట్ అయితే చాలా సీరియస్గా ఉంది ఇష్యూ మీద, గట్టి దెబ్బ కొడుతుంది.